మాధవపెద్ది పుణ్యశీలా ప్రసాద్ నవల స్రవంతిలో భాగంగా మరొక నవల ఆంధ్ర సచిత్ర వారపత్రికలో సీరియల్గా ప్రచురింపబడింది, రాగ రేఖలు. దీనిని చదవమని మా బావగారు ఎంవి ప్రసాద్ గారు కూడా కోరారు. అందుకని ఈ నవలను మొదలెడుతున్నాను. మొదలెడదామా? క్లుప్తంగా చెప్పుకోవాలంటే శిల్పసుందరిని కన్నార్పకుండా చూస్తూ ఉండిపోయింది చిత్ర. మురళీకృష్ణకి శిల్ప కన్న కూతురు కాదు. కడుపున పుట్టిన వారికైనా ఇంత అభిమానం ఉంటుందా? ఈ కృతజ్ఞత, ఇంత విశ్వాసం ఉంటాయా? ఈ రోజుల్లో శిల్పసుందరి ఎలా ఆలోచిస్తోంది? బాబాయ్ కోసం తను పెళ్లి మానుకుంటానంటోంది. తన ప్రేమను, వైవాహిక జీవితాన్ని త్యాగం చేస్తానంటోంది. ఎవరూ తన నిర్ణయాన్ని మార్చలేరంటోంది. కృష్ణకు ఆలనా పాలనా చూసేందుకు ఎవరో ఒకరు కావాలి, తాను తప్ప ఎవరూ లేరు అని శిల్పవాదన. త్రికరణ శుద్ధిగా ప్రేమించిన అరుణ్ నచ్చ చెప్పాడు. మమతకు మారుపేరై పెంచిన కృష్ణ చెప్పాడు. కానీ ఫలితం లేకపోయింది. అయితే ఈ చిక్కుముడి ఎట్లా విడివడింది? మనుష్యుల మనస్సులను, మమతా అనురాగాల్ని మనోహరంగా ఆవిష్కరించిన సరికొత్త నవల. ఆకాశం అరుణరాగ రంజితమై ఉంది. సంధ్యారాగరేఖలు మనోహరంగా మెరుస్తూ ఉన్నాయి. భూమిని మైమరిపిస్తూ ఉన్నాయి. సంధ్యా సౌందర్యాన్ని తిలకించడానికి మేమంటే మేమని వంతులు వేసుకొని వస్తున్నట్టు పక్షులు కిలకిలా రావాలతో చెట్లు చెట్లుగా, జట్లు జట్లుగా ఎగిరి వస్తున్నాయి. చిత్తరువుల్లా ఉన్న చెట్లు ఆ చిత్రాన్ని చూస్తూ ఉన్నాయి. చెట్లను ఆగి ఆగి స్పృశిస్తోంది పిల్ల తెమ్మెర. ఆ స్పర్శకు పులికించిన చెట్లు కమ్మని సుగంధాన్ని అందిస్తున్నాయి. ముగ్ధ మనోహరంగా ఉంది వాతావరణం. పబ్లిక్ గార్డెన్ అంతా రకరకాల మనుషులతో నిండిపోయింది. చిన్నపిల్లలు కలకలలాడుతూ ఆడుకుంటున్నారు. పెద్దవాళ్ళు కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. వాళ్ళల్లో కొంతమంది ఏవో ఇంటి విషయాలు చర్చించుకుంటున్నారు, ఊసులాడుకుంటున్నారు. మరికొంతమంది ప్రకృతి సౌందర్యానికి తన్మయులు అవుతున్నారు. ఇంకొంతమంది ఎవరి మనస్థితిని బట్టి వారున్నారు. పచ్చని పచ్చిక చక్కని చెట్టు కింద కూర్చుని ఉన్నారు ఇద్దరు. ఒక మధ్య వయస్కుడు, ఒక అపురూప లావణ్యవతి. అతడు సుమారు నలభై ఏళ్ల మధ్య ఉండొచ్చు. గంభీరమైన చక్కటి విగ్రహం అతడిది. మంచి స్ఫురద్రూపి. చూసిన వాళ్ళని ఇట్టే ఆకర్షించే వ్యక్తిత్వం గల మనిషి. కాంతివంతమైన కళ్ళు, చిరునవ్వుని చిందించే పెదవులు. ఆ చిరునవ్వుకి భాష్యం చెప్పడం ఎవరికీ సాధ్యం కాదు అని అనిపిస్తుంది. అతడు మురళీకృష్ణ.
ఆ అమ్మాయి ఇరవై ఇరవై రెండేళ్ల వయసు ఉంటుంది. పచ్చటి శరీర ఛాయ, విశాలమైన కళ్ళు, దట్టమైన కనురెప్పలు. ఆ రెప్పల వల్లే కళ్ళకి మరింత అందం వచ్చిందేమో అనిపిస్తుంది. సంపంగి నాసిక, సొట్టలు పడే బుగ్గలు, సన్నని పెదవులు, నవ్వితే తళుక్కున మెరిసే అందమైన పలువరస. చూడగానే కళ్ళు తిప్పుకోలేని సౌందర్యము ఆమెది. ఆ అమ్మాయి శిల్పసుందరి. ఆ ఇద్దరూ ఎదురెదురుకుండానే కూర్చుని ఉన్నా ఎవరి ఆలోచనల్లో వాళ్ళున్నారు. చాలాసేపు ఏం మాట్లాడుకోలేదు. ఎంతోసేపటి తర్వాత ఏదో ప్రస్తావించదలిచినట్టు కృష్ణ ముందుకు వంగి, అమ్మా శిల్ప అన్నాడు. ఏంటన్నట్టు చూసింది శిల్ప. ఏం లేదమ్మా, నీ ఎంఏ అయిపోయింది కదా, ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఏముంది బాబాయ్, మీరేమంటే అదే, కానీ ఏదన్నా జాబ్ చేయాలనుంది నాకు, మీరు సరే అంటేనే. శిల్ప కుతూహలంగా చూసింది. కృష్ణ కాసేపు మౌనంగా ఉండి ఆ తర్వాత అన్నాడు, నీకింకా సంబంధాలు చూడాలనుకుంటున్నానమ్మా. నువ్వు అదే నిన్నడిగి నీతో చెప్పి మొదలు పెడదామని. ఏమీ మాట్లాడలేదు శిల్ప. ఏమ్మా ఏమంటావు? ఇంకా నా మీద ఆ బాధ్యత కదా ఉంది. నా అభిప్రాయం చెప్పమంటారా బాబాయ్? నేను నేను పెళ్లి చేసుకోను. మీరు నా కోసం మీ సుఖాలన్నీ వదులుకున్నారు. ఇంకా మిమ్మల్ని ఇప్పుడు చూసుకోవడం నా వంతు. నాకు ఇంత చేసి నన్ను ఈ మాత్రపు దాన్నిగా నిలబెట్టినందుకు నేను మీకు ప్రతిఫలంగా ఏదీ చేయలేదు. కనీసం మీకు తోడుగా ఉండి కావలసినవి అమరుస్తూ ఉండిపోతాను. నాకు పెళ్ళి వద్దు. పెళ్లి చేసుకొని నేను స్వార్థపరులుగా వెళ్ళిపోలేను. అది కాదమ్మా, నా మాట విను. ఆడపిల్లకి ఒక అండ అవసరం. ఏ మగవాడికి అవసరం లేదా? రోషంగా అంది శిల్ప. నవ్వాడు కృష్ణ. మరీ చిన్నపిల్లలాగా వాదించకు, నీకు ఇంకా చిన్నతనం పోలేదు. నాకు ఇప్పటికీ నువ్వు ఆనాటి శిల్పలాగే కనపడతావు. ఎన్ని విధాల నచ్చజెప్పినా శిల్ప వినలేదు. నాకు మీరు అండ, నేను మీకు అండ. మనం ఇట్లానే ఉందాం. ఇప్పుడు మనకేం తక్కువైంది? ఇదే మొండివాదం. నీకు తెలీదమ్మా, నీకు అర్థం కాదు. ఈ మధ్య తరచుగా వినపడుతున్న ఈటెల్లాంటి మాటలు తను శిల్పకి చెప్పలేడు. చెప్పి ఆమె మనసును పాడు చేయలేడు. ఆ పిల్ల అతడి కూతురు కాదుట. అవును, కూతురని ఎవరు చెప్పారు? అన్న కూతురుట. నీకింతేనా తెలిసింది? అన్న కూతురు కాదుట. ఎవత్తో ఏమో. అసలు ఈయనకి అన్నలే లేరు. ఒక అన్నలే ఏంటి, ఎవరూ లేరట. అందుకేనేమో ఆడిందాట పాడింది పాటగా ఉన్నాడు. పెళ్ళి లేదు, ఇంకా పెళ్ళెందుకు? పెటాకులు. ఇంట్లో వయసొచ్చిన పిల్ల ఉండనే ఉంది, అందుకే చేసుకోలేదేమో. అయినా బ్రహ్మచారి ముదిరినా బెండకాయ ముదిరినా అని ఇంకా పెళ్ళేమిటి? అయినా పిల్లనెవరిస్తారు? పోనీ ఇంకా ఏ పిల్లో ఎందుకు, దాన్నే కట్టుకుంటే సరిపోతుందిగా.
చెళ్ళున చరిచినట్టయింది కృష్ణకి. ఈ మాటలు తనని గురించే. తను ఇంట్లో లేడనుకొని చిచి అంతులేని ఆవేశం కలిగింది. గబుక్కున లేచి బయటకు వచ్చాడు. అమ్మలక్కలు ఎక్కడి వారు అక్కడికి తప్పుకున్నారు. ఆ రోజల్లా చిత్రవధ అనుభవించాడు కృష్ణ. ఛీ, పాడులోకం, నోరే గాని కళ్ళు లేనిది లోకం. మంచికి చోటు లేదా? నీతికి స్థానం లేదా? న్యాయం అన్నదే లేదా? తమరిద్దరిది ఎంత పవిత్రమైన బంధం. తండ్రి కూతుళ్ల కంటే, అన్నా చెల్లెళ్ల కంటే, అన్నింటికంటే, అన్ని ప్రేమల కంటే ఉన్నతమైంది. అది అది ఎవరికీ అర్థం కాదు, చెప్పినా తెలీదు, అర్థం చేసుకోలేరు. మనసులో ఎంతో బాధను అనుభవిస్తూ ఉన్నాడు. చివరికి శిల్పకు త్వరలో వివాహం చేయాలనే నిర్ణయానికి వచ్చాడు కృష్ణ. ఏంటి బాబాయ్ ఆలోచన? చీకటి పడింది, వెళదామా? శిల్ప మాటలకి ఈ లోకంలోకి వచ్చాడు. వెళ్దాం కానీ అమ్మా, చూడు, నువ్వు ఈ సంగతి బాగా ఆలోచించు, సరేనా? సరేలే నవ్వింది శిల్ప. లేచారిద్దరు. కిలకిలా నవ్వుతూ మాట్లాడుతూనే ఉంది శిల్ప. కృష్ణ మౌనంగా ఉన్నాడు. భోజనాలయ్యాక మళ్ళీ ఆ ప్రసక్తి తెచ్చాడు కృష్ణ. అబ్బా బాబాయ్, మీరు అదే పనిగా అదే సంగతి ఆలోచించకండి. ఒక్క ఏడాది పాటన్నా నేను ఉద్యోగం చేయాలి, కుర్చీలో కూర్చొని కాళ్ళాడిస్తూ అంది శిల్ప. బాబాయ్ బాబాయ్ పరిగెత్తుకుని ఎదురొచ్చింది శిల్ప. అప్పుడే కాలేజీ నుంచి వచ్చాడు కృష్ణ. ఏంటమ్మా, ఏంటి ఆ కంగారు? నాకు ఇంటర్వ్యూ వచ్చింది, బ్యాంకు ఉద్యోగానికి అప్లై చేశానుగా కెనరా బ్యాంక్కి, దానికి ఇంటర్వ్యూ వచ్చింది బాబాయ్ అన్నది గబగబా. ఇంటర్వ్యూకే ఇంత సంతోషపడుతున్నావు, ఇంకా ఉద్యోగం వస్తే నేనే కనపడనేమో. పోండి బాబాయ్, మీకంతా ఎగతాళి అంటూ లోపలికి వెళ్ళిపోయింది శిల్ప కాఫీ తేవడానికి. కాఫీ తాగుతూ శిల్పనే చూస్తున్నాడు కృష్ణ. ఇప్పుడే వస్తానంటూ లోపలికి వెళ్ళి ఇంటర్వ్యూ లెటరు, తన ఎంబ్రాయిడరీ సామాగ్రి తెచ్చుకుంది. ఇంటర్వ్యూ లెటర్ కృష్ణకిచ్చి అతడు ఎదురుగా కూర్చుంది ఎంబ్రాయిడరీ సామాగ్రితో. లేత నీలిరంగు కర్టెన్ క్లాత్ అది. దాని మీద అందమైన క్రాస్ స్టిచ్ డిజైన్ కుడుతోంది శిల్ప. ఏ పనైనా సులువుగా నేర్చేసుకుంటుంది ఆమె. క్షణం ఊరికే కూర్చోదు. పరీక్ష అవగానే కుట్లు అల్లికలు నేర్చుకుంది. కృష్ణకి తనకి స్వెట్టర్లు అల్లింది. టేబుల్ క్లాత్ మీద, పిల్లో కవర్ల మీద ఎంబ్రాయిడరీ వర్క్ చేసింది అందంగా. రకరకాల బ్యాగులు అల్లింది వైరుతో. సరే కానీ శిల్ప, ఉద్యోగం వస్తే ఇంకే ఊళ్ళోనో వస్తే ఏం చేస్తావు? వెళ్దామని అనుకుంటున్నాను బాబాయ్. నా చదువంతా ఇక్కడే సాగింది కదా, కొన్నాళ్ళు ఉద్యోగరీత్యానన్నా వేరే ఊళ్ళను ఉండాలని అంది శిల్ప తలెత్తి.
కృష్ణ మొహంలో ఒక బాధావీచిక క్షణం వీచి మాయమైంది. అది గమనించింది శిల్ప. చటుక్కున ఆమె కళ్ళలో కూడా నీటి పొర కదలాడింది. కృష్ణ కంటపడింది. ఎవరికి వారే కంగారు పడ్డారు. ఏమ్మా ఏంటది, ఎందుకు, ఏంటి బాబాయ్? ఇద్దరు ఒకేసారి అన్నారు. మళ్ళీ ఇద్దరు నవ్వుకున్నారు. అదేంటో ఇద్దరికీ తెలుసు. ఇరవై సంవత్సరాలుగా అల్లుకుపోయిన అనుబంధం అది. చేతిలో ఉన్న ఇంటర్వ్యూ కార్డు వైపు చూశాడు కృష్ణ. ఎంఏ పాస్ అయిన శిల్పకి ఆఫీసర్ పోస్టుకు వచ్చిన ఇంటర్వ్యూ లెటర్ అది. ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయింది శిల్ప. బెంగళూరులో ఇంకొక పది రోజుల్లో జాయిన్ కావాలి. మొదట కొన్నాళ్ళు ట్రైనింగ్ ఉంటుంది, తర్వాత రెగ్యులర్ పోస్టింగ్ వస్తుంది. చాలా సంతోషంగా ఉంది శిల్పకి. మరోవైపు బాధగానూ ఉంది కృష్ణని విడిచి వెళ్ళాలి అని. కృష్ణ బెంగళూరులోని తన స్నేహితులకి ఒకళ్ళిద్దరికి ఉత్తరాలు రాశాడు. శిల్ప విషయం, ఇల్లు చూసి సహాయం చేయమన్నాడు. శిల్ప ఎన్నో విషయాలు చెప్తూ ఉన్నాడు. పెద్ద సిటీలో ఆడపిల్లల జాగ్రత్త గురించి చెప్పాడు. ఒంటరిగా ఉండడం అంటే మరీ జాగ్రత్త అవసరం అని చెప్పాడు. శిల్పకి లోపల కాస్త భయంగానే ఉంది. తను ఒంటరిగా ఎప్పుడూ ఉండలేదు బుద్ధి తెలిసిన తర్వాత. తన భయం పైకి కన కనిపిస్తే కృష్ణ ప్రయాణాన్ని మానేయమంటాడు. అందుకే పైకి గంభీరంగా ధైర్యంగా ఉండిపోయింది. కావలసినవన్నీ కొనుక్కుంది, బట్టలన్నీ సర్దుకుంది, ప్రయాణానికి సన్నద్ధమైంది. ఆ రోజే ప్రయాణం. కృష్ణ కూడా ఆమె వెంట బయలుదేరాడు. ఒంటరిగా పంపించడం ఇష్టం లేక. ఇల్లు అది చూసి ఆమె కొంత సర్దుకున్నాక తిరిగి వచ్చేయచ్చని కాలేజీకి నాలుగు రోజులు సెలవు పెట్టాడు. సికింద్రాబాద్ బెంగళూరు ఎక్స్ప్రెస్లో ఎక్కారు. రైలు బయలుదేరింది. ఏదో పరధ్యానంగా ఆలోచిస్తున్నాడు కృష్ణ. బాబాయ్ బాబాయ్ అటు చూడండి, ఆ వచ్చేది ఆంటీ కదూ, చిత్ర ఆంటీ అంది శిల్ప. కృష్ణ అటు చూశాడు. ఎవరితోనో మాట్లాడుతూ గబగబా నడిచి రైలు వెంటే వస్తోంది ఆమె. ఆ పక్క కంపార్ట్మెంట్లో ఆమెకు కావలసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారేమో. రైలు వేగం అందుకుంది. ఆమె రైలుతో నడవలేక వెనకబడింది. చెయ్యి ఊపుతోంది. క్రమక్రమంగా దూరమైంది. తనని గమనించలేదు ఆమె. చివరికి ఆమె కనిపించడం కూడా లేదు. రైలు ముందుకెళ్తోంది. ప్లాట్ఫామ్ దాటింది. దీర్ఘంగా నిట్టూర్చాడు కృష్ణ. చిత్ర ఇక్కడే ఉంది కాబోలు. చిత్ర ఒకప్పుడు తన ప్రాణంలో ప్రాణం, తనకి ఆత్మీయురాలు, ఆప్తమిత్రురాలు, తన తన ప్రియురాలు ఒకప్పుడు. చిచి, ఇప్పుడు ఆ మాట కూడా అనుకోకూడదు. ఇప్పుడు ఆమె తనకేమీ కాదు, ఆమె మరొకరిది అయిపోయింది. తన జ్ఞాపకాలకి, తన మధుర స్మృతులకి తెర పడిపోయింది. కానీ ఆ తెర తొలగిస్తే ఇరవై ఏళ్ల కిందటి సంఘటనలు ఇప్పుడే జరిగినట్టుగా అనిపిస్తున్నాయి. ఇక్కడికి ఆపుదాం.